No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని అందించండి. అలాగే ఇలాంటి మరిన్ని టాపిక్లు మీ ముందుకు రావాలి అనుకుంటే తప్పకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ద్వారా మన వీడియోస్ అనేది మీరు పొందవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి మనం నిన్న కూడా ఇదే టాపిక్ మీద ఒక వీడియో అయితే చేయడం జరిగిందండి. మోక్ష ఫార్మ్స్ వారి సపోర్టుతో SKM ఫార్మ్స్ హైదరాబాదు పటాన్ చెరువు నుంచి ఈరోజు మీ ముందుకి ఈ వీడియో తీసుకొని రావడం జరిగింది. హైదరాబాదు పటాన్ చెరువులో SKM ఫార్మ్స్ వారు మోక్ష ఫార్మ్స్ వారి సపోర్ట్తో అక్కడ కూడా బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. హైదరాబాద్ చుట్టుపక్కల వారికి ఎవరికైనా సరే మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన అదే క్వాలిటీకి సంబంధించిన మోక్ష ఫార్మ్స్లో ఉన్న అవుట్పుట్ని మీ ముందుకి అందించాలనే ఉద్దేశంతో చుట్టుపక్కల వారికి ట్రాన్స్పోర్టేషన్కి ఇబ్బంది లేకుండా ఈ బ్రాంచ్ అయితే ఓపెన్ చేసినట్లుగా మనతో చెప్పడం జరిగింది. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి హైదరాబాదు, తెలంగాణ స్టేట్ హైదరాబాదు పటాన్ చెరువు రామేశ్వరం బండగా చెప్తున్నారండి. లొకేషన్ వచ్చేసి SKM ఫార్మ్స్ నుంచి మీ ముందుకి ఈరోజు ఈ కోళ్ళను అయితే తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్న పెట్టెలు మొత్తం కూడా భీమవరం రిచ్ వాటం కలిగిన పెట్టెలు, పెరువియన్ క్రాస్కు సంబంధించిన పెట్టెలు, అలాగే వీటిలో కన్నె పెట్టెలు ఉన్నాయి, ఒకటి రెండు కార్లు గుడ్లు పెట్టిన పెట్టెలు కూడా ఉన్నాయి. అన్నీ కూడా టాప్ క్వాలిటీకి సంబంధించిన బ్రీడింగ్ క్వాలిటీ పెట్టెలుగా బ్రదర్ మనతో చెప్పారు. అలాగే కన్నె పెట్టెలు వచ్చేసి ఒక్కొక్క పెట్ట వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూస్తున్న పెట్టెలు మొత్తం కూడా కన్నె పెట్టెలు అండి. ఒక్కొక్క పెట్ట ధర వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. అలాగే రెండు సార్లు గుడ్లు పెట్టిన పెట్టెలు కూడా అవైలబుల్గా ఉన్నాయి ఉన్నాయని చెప్తున్నారండి. ఒకటి లేదా రెండు సార్లు గుడ్లు పెట్టిన పెట్టెలు కూడా అవైలబుల్గా ఉన్నట్లు చెప్తున్నారు. వాటి యొక్క కాస్ట్ వచ్చేసి ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. ఈ కన్నె పెట్టెలు వచ్చేసి ఐదు నుంచి పది పెట్టలు ఎవరైతే తీసుకుంటారో ఈ మూడు వేల ఐదు వందల రూపాయల ధరలో ఖచ్చితంగా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని బ్రదర్ అయితే మనతో చెప్పారు ఫ్రెండ్స్. మూడు వేల ఐదు వందల కాస్ట్లో ఖచ్చితంగా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. అలాగే ఒకటి లేదా రెండు సార్లు గుడ్లు పెట్టిన కార్లు పెట్టలు ఉన్నాయి కదా, అవి వచ్చేసి ఒక్కొక్కటి ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. వాటిలో కూడా ఐదు నుంచి పది పెట్టలు, ఐదు నుంచి పది మధ్యలో ఎవరైతే కొనుగోలు చేస్తారో వారికి కూడా ఖచ్చితంగా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. మీరు ఎక్కువ పెట్టలు బల్క్గా తీసుకున్నట్లయితే ట్రాన్స్పోర్టేషన్ మీకు కూడా అలాగే బ్రదర్కి కూడా చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. అలాగే గుడ్లు అండి, గుడ్లు కూడా అందుబాటులో ఉన్నాయని చెప్తున్నారు. పది గుడ్లు తీసుకున్న వారికి ఒక్కొక్క గుడ్డు ధర మూడు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పది గుడ్లు తీసుకున్న వారికి ఒక్కొక్క గుడ్డు ధర మూడు వందల రూపాయలుగా చెప్తున్నారు. ఖచ్చితంగా మీరు పెట్టెలు కానీ గుడ్లు కానీ పిల్లలు కానీ కావాలి అనుకుంటే బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంటుంది. మీరు ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. అలాగే బ్రదర్ యొక్క ఫామ్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అండి. హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడికైనా సరే ఈ ఇప్పుడు మనం చెప్పిన క్వాలిటీలో ఉన్న గుడ్లు, పిల్లలు, పెట్టెలు ఏవైనా సరే చుట్టుపక్కల ప్రాంతాలు అన్ని ప్రాంతాలకి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తామని చెప్తున్నారు. బ్రదర్ ఏం చెప్తున్నారంటే వీలైనంత వరకు లైవ్లో వచ్చి చూసుకోండి, మీకు కూడా క్వాలిటీ అర్థమవుతుంది. కుదరని పక్షంలో ట్రాన్స్పోర్టేషన్ అయితే ఎక్కడికైనా సరే చేస్తామని చెప్పి బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. ఒకవేళ మీరు ఎవరైనా సరే ఇవి కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లు స్క్రీన్ షాట్ పెట్టి బ్రదర్ కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అలాగే మీకు అడ్రస్ ఈ డీటెయిల్స్ మొత్తం అర్థమైనాయి కదా ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ అండి. హైదరాబాద్ పటాన్ చెరువు రామేశ్వరం బండగా చెప్తున్నారు. టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు రిప్లై ఇస్తారు. ట్రాన్స్పోర్టేషన్ అన్ని ప్రాంతాలకు ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని వీడియోస్ పొందడానికి పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ద్వారా మన వీడియోస్ అనేది పొందవచ్చు. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.